తెలంగాణలో ఈ రోజు నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని హైదరాబాద్ వాతావరణ ప్రజలకు హెచ్చరిక జారీ చేసింది. ఈ రోజు నుంచి మరో రెండు రోజులు ఆకాశానికి చిల్లు పడేలా క్లౌడ్ బరస్ట్ అయ్యే అవకాశాలున్నాయని, దీంతో తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో భారీ వర్షాలు పడనున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్లో భారీ వర్షాల నేపథ్యంలో ప్రభుత్వం స్కూళ్లకు సెలవులు ప్రకటించింది. అటు IT కంపెనీలు తమ ఉద్యోగులకు ఇంటి నుంచే పని చేసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు తెలంగాణలోని పలు జిల్లాల్లో ఇవాళ భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఐదు జిల్లాలకు రెడ్ అలర్ట్, తొమ్మిది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. యాదాద్రి భువనగిరి, మహబూబ్ నగర్, హనుమకొండ, జనగామ, వరంగల్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. పెద్దపల్లి, కరీంనగర్, జయశంకర్ భూపాలపల్లి, సిద్దిపేట, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల్లో అతి భారీ వర్షాలు పడతాయని పేర్కొంటూ వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. కుమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, కరీంనగర్, వరంగల్, హనుమకొండ, మహబూబ్నగర్, జనగామ, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో భారీ వర్షం కురిసే వీలుందని తెలిపింది. దీంతో ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అయితే కొన్ని స్కూళ్లు మాత్రం ప్రభుత్వ ఉత్తర్వులు ఉల్లంఘిస్తూ వర్షాల నేపథ్యంలో స్కూళ్లకు రాని పిల్లలతో పాటు టీచర్లను వేధిస్తుంది. విద్యార్థులకు ఇంటర్నల్ మార్కులు, ఉపాధ్యాయులకు జీతాలు కట్ చేస్తామని బ్లాక్మెయిల్కు దిగుతున్నారు. ప్రభుత్వ విద్యాశాఖ అధికారులు ప్రభుత్వ నిబంధనలు పాటించి స్కూళ్లపై చర్యలు తీసుకోవాలని ఉపాధ్యాయులు, పేరెంట్స్ కోరుతున్నారు. మరోవైపు IT కంపెనీలు కూడా ప్రభుత్వం చెబితే మేం వినేది ఏంటి అన్న తరహాలో ప్రవర్తిస్తున్నాయి. ప్రభుత్వం నుంచి ఫ్రీగా భూమి తీసుకుని IT కంపెనీలు పెట్టిన వాళ్ళు ప్రభుత్వం చెబుతున్నా వినకుండా తమ ఉద్యోగులకు వర్క్ ఫ్రం హోమ్ ఆప్షన్ ఇవ్వడం లేదు. కావాలనే వర్షాల్లో భారీ ట్రాఫిక్ నడుమ తమ ఉద్యోగులను ఆఫీసులకు రావాల్సిందే అనే హుకుం జారీ చేస్తున్నారు. ఎమర్జెన్సీ సేవలు మినహా ఇలాంటి క్లిష్ట సమయాల్లో మానవత్వం పట్టించుకోకుండా ప్రవర్తిస్తున్న IT కంపెనీలపై ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని ఆయా కంపెనీల ఉద్యోగులు కోరుతున్నారు.